మహాత్మా గాంధీజీకి, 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 మహాత్మా గాంధీజీకి. అందరికీ నమస్కారం. ఈ రోజున అందరికీ నమస్కారం. ఈ రోజున గాంధీ జయంతి సందర్భంగా సత్యసాయి చేయూత వారు ఈ రోజున ఈ మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు సత్కరించి, అలాగే ప్రతి ఒక్క క్యాడెట్ కూడా బిస్కెట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు. గాంధీజీ ఆయన ఏమంటారంటే, హింసని విడనాడాలని, అహింస పరమోధర్మ, సత్యాన్ని పలకాలని, ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలని ఒక మార్గదర్శకంగా ఆయన నిలిచారంటే ఆయన అందుకే ఫాదర్ ఆఫ్ the nation అయ్యారు. ప్రతి ఒక్క మనిషి కూడా ఈ రోజున గాంధీ గారిని ఫాలో అవ్వాలి, గాంధీ గారి అడుగుజాడలో నడవాలి. భారతదేశ స్వాతంత్రం కోసం ఆయన ఏ పదవిని ఆకాంక్షించకుండా ఒక మహోన్నత వ్యక్తిగా ఈ రోజున వన్ రూపీ కాయిన్ నుంచి టూ థౌజండ్ నోటు వరకు ఆయన బొమ్మ ఉంటుందంటే అందుకే he's he's the father of the nation. ప్రతి ఒక్కరు కూడా ఆయన మార్గాన్ని అనుసరించాలి. చెడు అనవద్దని, చెడు వినవద్దని, చెడు కనవద్దని, ఇలాంటివన్నీ కూడా ఈ విద్యార్థులంతా కూడా ప్రతి ఒక్కరు కూడా మమేకమై గాంధీ గారి అడుగుజాడల్లో నడవాలని, అలాగే ఆయన ప్రతి ఒక్కరికి రోల్ మోడల్. ఆయన ఏదైనా ఇలా సమస్య అని చెప్పనేసి ఆయన ఎవరిని అడిగితే ఆయన ఆచరించిన తర్వాత మిగతా వాళ్ళు చెప్పేవాళ్ళు. అలాంటి గొప్ప వ్యక్తి. అలాగే చాలామంది ఇప్పుడు సొసైటీలో అంతా కూడా ఒక్కసారిగా కోటీశ్వరులు అయిపోవాలని చెప్పనేసి అబద్ధాలాడు, దొంగతనాలు చేస్తూ, లేకపోతే ఒక అత్యాశకి లోబడి ప్రతి ఒక్కళ్ళు ఎన్నెన్నో పనులు చేస్తూ ఇలా సొసైటీని మొత్తం కూడా పొల్యూట్ అయిపోతుంది. అశ్లీల పదాలు మాట్లాడటం. దయచేసి మీ అందరికీ ఇదే మనవి చేస్తున్నాను ఈ గాంధీ జయంతి సందర్భంగా. మీడియా ముందు కానివ్వండి, అసలు ఎక్కడైనా సరే దయచేసి అశ్లీల పదాలు ఎవ్వరి నోటి నుంచి అయినా సరే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సంయమనం పాటించాలని, ఇలాంటి అశ్లీల పదాలు మాట్లాడకుండా అది ఎక్కడైనా కావచ్చు ప్రతి ఒక్కరికి ఇచ్చే సందేశం లేదు. ఈ రోజున విద్యార్థులు, నేటి విద్యార్థులే రేపటి పౌరులు అంటారు.
సొసైటీకి మనం ఏమంద చేస్తున్నాం, ఈ సొసైటీని ఎలా మార్చాలని చెప్పి అనుకుంటున్నాం, గాంధీ గారు ఏం చెప్పారు, ఆయన అడుగుజాడలు ఎంతమంది నడుస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి గాంధీ గారు చిత్రాలను వేయటం కానివ్వండి, గాంధీ గారు అహింసాపరముగా, గాంధీ గారి హిస్టరీ ఉంది, ఆ హిస్టరీ చదవాలి. మనం దేవుళ్ళు పురాణాలు ఎలా చదువుకుని వాళ్ళు ఎట్లా మనం పూజిస్తున్నాము, ఇలాంటి వ్యక్తులు కూడా పూజింపబడే వ్యక్తులు. అలాంటి మహాత్మా గాంధీని ఈ రోజున ఆయన ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఆయన అడుగుజాడలు నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీకు మనవి చేస్తున్నాను. Thank you very much.
మాట్లాడతావన్నా? ఫ్లెక్స్ ఫ్లెక్స్ ముందు
పిల్లలకి నిలబడండి. మేడం స్పీచ్ అంటే ఇది కూడా చెప్పాలి కదా ఏమండి, ఇది ఒకసారి తీయండి.
ఇది ఇస్తే తీసుకుందామని.
ఆహా, సత్యసాయి చేయూత వారు, రెడీ. సత్యసాయి చేయూత వారు నిజంగా వారు ఇచ్చిన గిఫ్ట్లు మా స్టూడెంట్స్కి ఈ రోజున గాంధీ జయంతి సందర్భంగా ఇచ్చిన గిఫ్ట్లు అద్భుతం. ఎందుకంటే గాంధీజీ గత పది రోజుల నుంచి మేము ఎన్ఎస్ఎంఎస్లో అయితే తెనాలు చేస్తున్నాం. స్వచ్ఛతా శుభ్రత, స్వచ్ఛతా సేవ ఈ కార్యక్రమంలో ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ ఇప్పుడంతా ప్లాస్టిక్ మయం అయిపోయింది. అలాంటి ప్లాస్టిక్ అవేర్నెస్ చేయడానికి ఒక మంచి అవకాశం కల్పించారు. మరి చూడండి, ఈ పెన్ అంతా కూడా ఒక పేపర్తో చేస్తున్నది అనమాట. ఎలాంటి పొల్యూషన్ తీయట్లేదు. అలాగే దీని కింద కూడా ఒక సీడ్ పెట్టారు, విత్తనం పెట్టారు. ఆ విత్తనం భూమిలో నాటితే మళ్ళా విత్తనం వస్తుందన్నమాట. అంటే ఒక పెన్నుని ఏ విధంగా కాగితంతో ఎలా తయారు చేశారు చూడండి. మన పర్యావరణ కాపాటలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకునే ఆ దాంట్లో ఇలాంటివి చేసినందుకు చాలా చాలా సత్యసాయి సేవ వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you, thank you very much. పట్టుకోండి, గబగబా తీసుకోండి. బిస్కెట్ ప్యాకెట్ పెట్టండి. మీరు సార్ రండి సార్, మీరు కూడా రండి. ఇద్దరా చేతి తీసుకోండి.
సార్ మీరు ఏమంటారు? ఇదిగోమ్మా.
ఆ, అంతే ఇక క్యాంప్ ఏం లేదు, అబ్బాయికి ఏం లేదు.
నా thanks చెప్పండి. ఇంకెవరికి ఇంకెవరికి పెన్స్ రాని వాళ్ళు ఇదిగో సార్ మీరు కూడా తీసుకోండి. రా. గ్రూప్ ఫోటో సెంటర్ వచ్చింది. పెన్స్ వస్తున్నాను చూడు. గాంధీ గారు సపోర్ట్ అంటే ఇవన్నీ వస్తే బాగోదురా. తిని ఒకసారి. ఇదిగోటి ఇదిగోటి. మహాత్మా గాంధీజీకి, మహాత్మా గాంధీజీకి, మహాత్మా గాంధీజీకి. అంటే ఆయన వల్లనే అర్థమైందా? ఆయన ఏమన్నా చెడు అనవద్దు, చెడు వినవద్దు, చెడు అనవద్దు. మీ అందరూ కూడా క్యాంప్స్ కానీ అవన్నీ వదిలిపెట్టి వచ్చారు. చాలా ధన్యవాదాలు.